Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పప్పు టమాటో తయారీ విధానం ఎలా అని చూద్దామండి. టమాటో పప్పే కదా, ఇది పెద్ద రెసిపీ ఏంటి మాకు కూడా తెలుసా అంటున్నారా? ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే పప్పు టమాటో చాలా ఫేవరెట్ అనమాట. చాలామందికి పప్పు టమాటో అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. ముఖ్యంగా మనం బయటకు వెళ్ళినా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఇంట్లో అలా ఉండదు ఏంటా అని చెప్పి అనుకుంటున్నాము. అది ఏమీ లేదండి, ఒక చిన్న ఇంగ్రీడియంట్స్ కొంచెం పెంచి వేయడం వలన టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళి రుచిగా పప్పు టమాటో తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఇంకా దానికోసం అయితే ఒక రెండు వందల గ్రాములు కందిపప్పుని ఈ విధంగా కడిగేసి నానబెట్టానండి. ఒక అరగంట సేపు నానబెడితే మంచిది. ఇంక ఇక్కడ మీరు చూసారంటే ఒక పావు కిలో టమాటోలు, ఒక ఐదు మిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నాను. టమాటో పప్పు ఎప్పుడు చేసినా రుచిగా రావాలంటే మిర్చి అనేది ఎక్కువగా వేయండి, అదే మనకి టమాటో పప్పుకి మంచి రుచిని ఇస్తుందన్నమాట. తర్వాత దీంట్లో కొంచెంగా చింతపండు వేస్తున్నాను. తర్వాత కారం ఇంకా పసుపు వేస్తున్నాను. మనం మిర్చి ఎక్కువ వేసాం కాబట్టి దానికి తగ్గట్లుగా కారం అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో తగిన నీళ్లు పోయాలి. కోల్డ్ కారణంగా నా గొంతుకి ఇలా ఉందన్నమాట, ఇబ్బందిగా ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుతున్నాను. చాలామంది పప్పు టమాటో చేసినప్పుడు చింతపండు వేయరనమాట. కాస్త చింతపండు వేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కలిపేశాను కదా, మూత పెట్టేసి నేను చిన్న కుక్కర్ ఉపయోగిస్తున్నాను కాబట్టి తక్కువ మంటలో ఒక మూడు విజిల్స్ అయితే వేపించి తీసుకొస్తాను. ఎక్కువ మంట పెట్టామంటే కనుక పొంగిపోతుంది. ఇది బాగా చిన్నది కాబట్టి అప్పటికే నీళ్ళు అనేవి చాలా వరకు బయటకు వచ్చేసాయి అనమాట. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తున్నాను. ఇప్పుడు చూసారంటే కందిపప్పు ఇంకా టమాటోలు బాగా ఉడికిపోయాయి కదా. నీళ్ళు వచ్చేసి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నీళ్లు విడిగా తీసేస్తున్నాను. నీళ్లు తీసేసిన తర్వాత పప్పులో రుచికి తగినంత ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత పప్పును బాగా మెదపండి. నేనైతే రేషన్ పప్పు ఉపయోగిస్తానన్నమాట. ఇక్కడ తమిళనాడులో వచ్చేసి రేషన్లో పప్పు చాలా బాగుంటుంది. ఈసారి వచ్చేసి మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, అటువంటి పప్పులా ఇచ్చారనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కందుల కింద ఉంటాయి కదా, డబల్ పప్పు ఉంటుంది, అలా ఇస్తారు. అదైతే చాలా త్వరగా ఉడికిపోతుంది. పప్పు మెదిపిన తర్వాత స్టవ్లో పెట్టి ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు బాగా మరగనివ్వండి. అప్పుడే పప్పులో ఉన్న పచ్చివాసన మొత్తంగా పోతుందన్నమాట. పప్పు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు దాంట్లో పోపు వేయాలి. నేనైతే గుంటగరిటలో కొంచెం ఆయిల్ వేసి పోపు అయితే వేస్తున్నాను. ఇలా అయితే ట్రై చేయొద్దు, నాకైతే అలవాటు అయింది కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చిన్న గుంటగరిటె కాబట్టి మనం ఈ పోపు దినుసులు వేసిన వెంటనే ఏమవుతుందంటే నూనె వేడిగా ఉంటుంది కాబట్టి మంట వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మీరు ఏదైనా పెద్ద ప్యాన్ తీసుకుని మీరు పోపు అనేది వేయండి. ఇంకొక విషయం ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే కరివేపాకు అనేది వేస్తానన్నమాట. ఎందుకంటే కరివేపాకు కూడా ఆయిల్ వచ్చేసి కొంచెం దాంట్లో వేసాం కాబట్టి ఫైర్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్లో వంట చేసే ఆడవాళ్ళకి ఇదంతా అలవాటే కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. కానీ కొత్తగా వంట చేసేవాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఈ పద్ధతిని వచ్చేసి అవాయిడ్ చేసేసి మీరు ఒక పెద్ద ప్యాన్లో పోపు వేసేసి దీంట్లో కలిపేయండి. పోపు అయితే వేడిగా అయితే పప్పులో కలిపేస్తున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు టమాటో తయారైపోయింది. పప్పు టమాటోలో కొంచెంగా కొత్తిమీర వేసామంటే ఇంకా బాగుంటుందన్నమాట. వేసేసాను అది కూడా. అంతేనండి, ఎంతో టేస్టీగా అందరికీ ఫేవరెట్ అయిన పప్పు టమాటో తయారైపోయింది కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే దీనికి సైడ్ డిష్గా టమాటో పచ్చడి కానివ్వండి, బంగాళదుంప ఫ్రై కానివ్వండి ఇష్టం. మరి మీకు పప్పు టమాటోతో ఏమి ఇష్టం అనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పేయండి. ముఖ్యంగా వడియాలు ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా కాస్త నెయ్యి కూడా వేసాను. ఇంకా ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునేలాగా పప్పు టమాటో ఎలా అని చూశారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.